ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2025 ఏప్రిల్ 23 బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారు ఈరోజు గ్రహ చలనం రీత్యా మీ శారీరక అనారోగ్యం నుండి కోలుకునే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా త్వరగా డబ్బు సంపాదించేయాలని మీ కోరిక కలుగుతుంది. అలాగే మీ పిల్లలు తమ విజయాలతో మిమ్మల్ని గర్వపడేలాగా, తలెత్తుకునేలాగా చేస్తారు. ఇంకా మీ భాగస్వామి మీ గురించి బాగా ఆలోచిస్తారు. దీని వలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. అలాగే మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు ఏమిటో తెలుసుకోండి. ముఖ్యంగా ఈరోజు వినోదాలకు, సరదాలకు మంచి రోజు. కానీ ఒకవేళ మీరు పనిచేస్తుంటే కనుక మీ వ్యాపార విషయాలను జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకుని ప్రారంభించని పనిని పూర్తి చేస్తారు. ఇంకా మీ వైవాహిక జీవితం చాలా బోరింగ్గా సాగుతుందని మీకు తెలుస్తుంది. కాస్త ఎక్సైట్మెంట్గా కోసం ఏదైనా కొత్తగా ప్రయత్నించండి. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ పంచాక్షరి స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.